భూమి పుట్టుక వికాసం, జీవం పుట్టుక పరిణామ వికాసాలు, ప్రకృతి వింతలు, ఆయా కాలాల్లో జీవించిన వ్యక్తుల చరిత్రలు, మానవ నిర్మిత సాంకేతికాభివృద్ధి, శాస్త్రవేత్తల పరిశోధనలు, వాటి ఫలితంగా మనం ఈనాడు అనుభవిస్తున్న వసతులు, సుఖాలు, విలాస చరిత్ర మనకు తెలుస్తూనే ఉంటుంది. గతం ఒక స్థిరం, వర్తమానం ఎప్పటికప్పుడు తాజా. మరి భవిష్యత్తు సంగతి ఏంటి? అది ఊహ మాత్రమే. జిజ్ఞాస మనిషిని ఉన్నతుడిగా మారుస్తోంది నిజమే. మరి ఆ భవిష్యత్తు ఔన్నత్యమేంటో ఇప్పటి మన ప్రజలకు, ఈ తరం వారికి తెలియదు కదా. ఇప్పుడే, ఈ రోజే, ఈ క్షణంలోనే పుట్టిన చిన్నారి కూడా ఒక వెయ్యేళ్ల ప్రగతిని అయితే చూడలేదు కదా. వయోపరిమితి ఒకటి ఉంది కదా మానవుడికి. కానీ ఆ మహా గొప్ప అభివృద్ధి వికాసాలను ఇప్పుడే చూసి ఆనందించాలంటే ఎలానో కాస్త ఆలోచిద్దాం. ఇప్పటి శాస్త్ర సాంకేతికత అభివృద్ధిని ఆధారంగా చేసుకుని భవిష్యత్తు ఆవిష్కరణలను అంచనా వేసుకుని రాబోయే రోజుల కోసం ఎన్నో ప్రణాళికలు వేసుకుంటున్నారు. కాబట్టి ఉందిలే మంచి కాలం ముందు ముందున, అది అందించే సౌకర్యాలు అందుకొందామా అనే అంశం ఉంటుంది. గతం దారుల్లో నడిచే మనం ఇక్కడ దాకా వచ్చాం. మనం నిర్మించే దారుల్లో నడిచే మన తర్వాతి తరాలు ముందుకు వెళతాయి. కాబట్టి ఒక వెయ్యేళ్ల కాలం తర్వాత, అంటే ఇది 2025 కాబట్టి 3025వ సంవత్సరంలో ప్రపంచం ఎలా ఉండబోతుందన్నది ఒక స్టార్ వార్స్ సిరీస్ సినిమాలో లాగా ఊహిద్దామా? ఎస్, మనమిప్పుడు కాలంలో ప్రయాణించాలి. మరి పదండి. అప్పుడు చదువులు ఎలా ఉంటాయో, పరీక్షలు ఉంటాయో ఉండవో, అసలు శిశువు పుట్టినప్పుడే మొత్తం విజ్ఞానాన్ని ఆ ప్రాణిలోకి ఎక్కించేస్తారేమో. అలా అయితే చదువుల జంజాటం ఉండదేమో కదా. మనిషి ఆయువు కూడా మరింత పొడిగించబడుతుందేమో కూడా. అవును, శరీరం నశించడం తప్పదు. అయితే మనిషి మెదడు లేదా జ్ఞాపకాల్ని భద్రపరిచి కంప్యూటరీకరించి మరో పిండంలో ప్రవేశపెడతారేమో కూడా. అసలు వెయ్యేళ్ల తర్వాత మనిషి భూమి మీద నడుస్తాడా, ప్రయాణిస్తాడా, లేక ఆకాశంలోని అన్ని పనులు చక్కబెట్టుకుంటాడా అంటే కావచ్చేమో. గ్రహాంతరయానాన్ని ఎలాగైనా సుసాధ్యం చేయాలనుకుంటున్న ఇప్పటి మన యాత్రలు అప్పటికి నెరవేరి మన తర్వాతి తరాల వాళ్ళు inter planetary, inter galaxy travelling చేసినా చేస్తారు. మానవుడే మహనీయుడు, శక్తివంతుడు, యుక్తివంతుడు. ఇది ఒక సినీ కవి చెప్పనే చెప్పారు. గ్రహరాశులను అధిగమిస్తాడని కూడా ఊహించారు. అయితే అంగారకుడు కాకుంటే యూరోపా, లేకుంటే మరో గ్రహం మీద మనిషికి ఆవాస యోగ్యతను కల్పించొచ్చు. గ్రామాంతరం, దేశాంతరం, ఖండాంతరాలకు ప్రయాణించడం ఎంత సాధారణమో అంతే సాధారణంగా గ్రహాంతరయానము చేసి రావచ్చు. అక్కడే నివాసము ఉండొచ్చు. అప్పుడు వీళ్ళు ఫలానా దేశస్థులని చెప్పుకోవడం ఉండదు. అంగారకవాసి, చంద్రగ్రహవాసి, భూగోళవాసి, యూరోపావాసి అని గ్రహాల ఉపగ్రహాల పేర్లతోనే మనిషికి గుర్తింపు లభిస్తుంది. కంట్రీ పాస్పోర్ట్ల స్థానంలో ప్లానెట్ పాస్పోర్ట్లు వస్తాయేమో. ఎక్కడి నాగరికతలు అక్కడే వర్ధిల్లుతూ ఉంటాయి. మా అమ్మమ్మ గ్రహం భూమి మీదకి వెళ్ళొస్తానంటూ ఓ మార్షియన్ చిన్నారి, మా మామ ఉండే మూన్కి వెళ్ళొస్తానంటూ ఓ ఎర్తియన్, అంగారక గ్రహం మీద పనిచేసుకుంటానని. మరి మీరు ఎక్కడికి వెళ్ళాలనుకుంటున్నారో చెప్పండి.
ఆధునిక మానవుడు విశ్రాంతి సమయం గురించి కూడా ఒక ఆలోచన ఉంది. ఇప్పుడు మనం 6-7 గంటలు నిద్రపోతూ ఉంటాం కనీసం. మరి 3025 నాటి మానవ నిద్ర నిడివి ఓ 2-3 గంటలు ఉంటుంది కావచ్చు. మానవ మస్తిష్కాలని అదుపు చేస్తూ ఉండే కంప్యూటర్లు ఈ అలసిన మనిషికి ఇంత నిద్ర అని కేటాయించి అవే మనిషి మెదడులోని ఒత్తిళ్లను కూడా తొలగించి మళ్లీ కొత్త ఉత్సాహాన్ని నింపుతాయి. అదేవిధంగా జీవితకాలము పొడిగించబడుతుంది. వేర్వేరు గ్రహాల మీద వేర్వేరు సమయాల్లో పని పాటలు, విశ్రాంతి సమయాలు ఉంటాయి. గ్రహాల మధ్య భౌగోళిక దూరం కంటే అంతరిక్ష దూరం అనే మాటే వర్తిస్తుంది. స్పేస్ టైం, స్పేస్ డిస్టెన్స్ అలా అన్నమాట. అన్నీ కూడా ఆస్ట్రోనామికల్ యూనిట్స్లోనే కొలవబడతాయి. ఆ దూరాలను దగ్గర చేయలేం, కానీ కాలాలను నిర్ణయించవచ్చు. భూమి మీద వేర్వేరు దేశాల్లో వేర్వేరు టైం జోన్స్ ఉన్నాయి. ఒక్క అమెరికాలోనే నిత్యం 4 రకాల టైం జోన్స్ని పాటిస్తున్న వాళ్ళు ఉన్నారు. అలాంటిది గ్రహాల మధ్య కూడా కాల సమన్వయం చేసుకోవద్దు. ఎందుకంటే భూమి మీద ఏడాది కాలం అంటే 365 రోజులు. అదే అంగారకుడి మీద ఏడాది కాలం అంటే 687 భూగ్రహణపు రోజులు. మనకు 24 గంటలు ఒక రోజు కదా. అంగారకుడి మీద 24 గంటల 39 నిమిషాలు ఒక రోజు. ఇదంతా భూమి కాలమానం ప్రకారం. చంద్రుడి విషయంలో ఇవే వర్తించవు. చంద్రుడు భూమికి సహజ ఉపగ్రహం కనుక భూమి చంద్రుడితో సహా సూర్యుణ్ణి చుడుతూ ఉంటుంది కనుక భూమికి చందమామకు కాలావధుల్లో వ్యత్యాసం అతి స్వల్పం. కాబట్టి చంద్రుడి విషయంలో ఏడాది కాలం అనే అంశం వర్తించదు. కాకపోతే మనం పాటించే చంద్రమానం 12 నెలలు అని మీకు తెలుసు. అలా చంద్ర సంవత్సరం అని లెక్క వేస్తే అది సుమారు 354 భూమి రోజుల ప్రయాణం. ఇక మన చందమామ మీద రోజు నిడివి 29.5 భూమి గంటలు అంతే. అదే సౌర కుటుంబంలో 8వ గ్రహం నెప్ట్యూన్ సూర్యుని చుట్టూ ఒకసారి భ్రమణం చేయడానికి 165 సంవత్సరాల సమయం తీసుకుంటుంది. అనగా అక్కడ ఒక ఏడాది అంటే 165 పృథ్వీ సంవత్సరాలు. మరి నెప్ట్యూన్ మీద ఒక రోజు నిడివి ఎంతో తెలుసా? భూమి కొలమానాల్లో 41 సంవత్సరాల సమయం అక్కడ ఒక రోజుతో సమానం. ఇంతింత వ్యత్యాసాలున్నప్పుడు దేని కాలమానం దానికే కదా. కాబట్టి ఎవరి క్యాలెండర్ వాళ్లదే, ఎవరి సమయాలు వాళ్లవి. ప్రతి 24 గంటల్లో 6-7 గంటలు నిద్రపోయే సమయాలు వాళ్లవే. ఒకరోజంటేనే కొన్ని సంవత్సరాల కాలపరిమితి కలిగిన గ్రహం మీద రోజుకి ఎన్ని వందల వేల సార్లు నిద్రపోవాల్సి ఉంటుందో ఊహించండి. అబ్బా, ఆ ఊహే వణికిస్తుంది కదా. మరి ఇంతింత దూరాల్లోని గ్రహాలకు ప్రయాణమే ఒక జీవితకాలం కంటే ఎక్కువ పడుతుంది. అలాంటప్పుడు ప్రయోజనం ఏముంది? ప్రయాణంలోనే పెళ్లి చేసుకుని ప్రయాణంలోనే పిల్లల్ని కంటే వాళ్ళు చేరుకుంటారు కావచ్చు వేరే గ్రహం మీదకి. కాబట్టి సదరు ప్రయాణం మనకు తెలిసిన ఈ ప్రయాణం కాదు. రాకెట్లు కూడా అతి తక్కువ దూరాలకే పరిమితమవుతాయి. భూమి మీద కూడా మానవ వాహన చోదకత్వం ఉండదు. అన్నీ ఆ వాహనమే చూసుకుంటుంది. ట్రాఫిక్ సిగ్నల్స్తో మనిషికి ప్రమేయం దాదాపుగా తప్పిపోతుంది. ఇప్పటికే ఆటోమేటిక్ వాహనాలు వచ్చేసాయి. 1000 సంవత్సరాల తర్వాత సాంకేతికత ఇంకెంత ఘనంగా ఉంటుందో ఊహించండి.
ఇక గ్రహాంతర ప్రయాణాలకు కాంతి వేగంతో కూడిన వాహనాలు, వార్మ్ హోల్స్ ప్రయాణాలు సిద్ధమవుతాయి. ఇక అప్పటి వాతావరణం ఇప్పట్లాగా సరళంగా ఉంటుందని చెప్పలేం. వాతావరణంలో రేడియేషన్ స్థాయి, వివిధ రకాల కాలుష్యాలు హానికరంగా మారిపోవచ్చు. జీవుల శరీరతత్వం కూడా అందుకు తగ్గట్టుగా మారుతుంది. కాబట్టి నిత్యం నిద్రలేవంగానే ఇంట్లోనే రోబో డాక్టర్లు అందరినీ పరీక్షిస్తాయి. నాడి, రక్తపోటు, జ్వరం వగేరా వగేరా అన్నిటినీ పరీక్షిస్తాయి. క్యాన్సర్, కోవిడ్ వంటి మహమ్మారి కారకమైన సూక్ష్మజీవుల వేరియంట్స్తో సహా సమస్తం రోబో వైద్యులే చెక్ చేసి తగిన వైద్యం ఇస్తాయి. చాలా వరకు మానవ డాక్టర్ ప్రమేయం లేకుండా రోబో డాక్టర్స్ శస్త్రచికిత్సలు చేసేస్తూ ఉంటాయి. శరీరం లోపలి కూడా వెళ్ళిపోగలిగే చిన్న రోబోలు ఉంటాయనుకోండి. ఇవన్నీ సరే, కానీ విజ్ఞానం ఆర్జించే స్కూళ్ళు, కాలేజీలు ఉంటాయంటే ఇప్పటిలా ఉండకపోవచ్చు. అంతా ఆన్లైన్ చదువులే అయిపోతాయి. కార్యాలయాలకు వెళ్లి పనిచేసేది అతి తక్కువ. ఎవరికి ఏది నచ్చితే అది చేసుకోవచ్చు. ఒక్కటి మాత్రం నిజం, భూతాపం విపరీతంగా పెరగడం ఖాయం. ఇన్నిన్ని ఎలక్ట్రానిక్ పరికరాలు, వాహనాలు, వస్తువులు ఉన్నాక అత్యధిక విద్యుత్ వినియోగము పెరుగుతుంది. అణు విద్యుత్తు వాడతామా, సౌర విద్యుత్తు వాడతామా అనే దాన్ని బట్టి దాని పర్యవసానాలు కూడా ఉంటాయి. భూమి మీద బతకడమే గగనమవుతుంది. భూగర్భంలోనూ మహాసముద్రాల అడుగునో నాగరికతలు విస్తరిస్తాయి. అక్కడే నగరాలు నిర్మించబడతాయి. ఆదిత్య 369 సినిమాలోలాగా అనుకోండి. ఇక మానవాళి చాలా వరకు మార్స్, మూన్, యూరోపాలపైనే వలస వెళ్ళిపోతుంది. మనిషి మెదడుకు అన్నిటినీ గుర్తించుకునే అవసరం ఉండదు. అతనికి సంబంధించిన సమస్తం ఇంటర్నెట్లో దాచుకోవడమే. కలిసిన వ్యక్తులు, ఆడిన ఆటలు, చేసిన పనులు అన్నీ కూడా సేవ్ చేయబడతాయి. అంటే జీవితకాలపు ఫుటేజ్ మొత్తం ఇంటర్నెట్లో ఉంటుంది. భూమి ఆవాసయోగ్యంగా లేకపోతే మరి మనిషి ఎక్కడుంటాడు? ఇందాకనే చెప్పుకున్నట్టు నీటిలోనో భూగర్భంలోనో నిర్మించిన నగరాల్లోనూ ఉంటాడు. అవును, భూమి మీద అనేకనేక తీర ప్రాంత నగరాలు నీట మునిగిపోతాయి. మరి నీటి తావుల్లోనే విలసిల్లిన మన నాగరికతలు కాలుష్యం వల్ల ప్రపంచవ్యాప్తంగా సముద్ర జలమట్టాలు పెరిగిపోవడంతో పశ్చిమ సముద్రాల్లో ద్వారక నగరం మునిగిపోయినట్టు మునిగిపోతాయి. అన్నిటికంటే ఆశ్చర్యకరం, ఆసక్తికరంగా అనిపించిందేంటో శాస్త్రవేత్తలు, సామాజికవేత్తలు ఊహిస్తున్నారు. మనిషికి మరణం ఐచ్ఛికం అవుతుందట. మృత్యువు ఆప్షనల్. భీష్ముడి మాదిరిగా కావాలనుకున్నప్పుడు మరణాన్ని పిలవచ్చా? మనిషికుండే చైతన్యమే అతనికి గుర్తింపు. అది కాస్త ఇంటర్నెట్లో ఉంటుంది. భౌతికంగా మనిషి మరణించినా అతని చైతన్యం పదిలంగానే ఉంటుందన్నమాట. మనిషి జీవితకాలం పొడిగించబడుతోంది. ఏవేవో మందులు, సాంకేతికత, జీవన శైలుల కారణంగా వృద్ధుల సంఖ్య నానాటికి పెరుగుతోంది. బహుశా మనిషి జీవితకాలం ఒక 500 ఏళ్ల వయసుకు పెరగొచ్చు అంటున్నారు. అంటే ఇప్పటికిప్పుడు కాదు, 3025 నాటికి. ఆనాటికి రోగాలు పెరుగుతాయి. అయితే అంతే వేగంగా చికిత్స కూడా వస్తుంది. జీవితకాలం పెరుగుతుంది. ఇంతటి సాంకేతిక జీవనానికి అవసరమైన శక్తి వనరులు ఎక్కడివి చెప్పుకొని చూద్దాం. ఇప్పటికీ భూమి మీద సహజ వనరులన్నీ అడుగంటిపోతాయి. దీనికి కూడా బెంగపడనక్కర్లేదు. అనంత శక్తి వనరు అయిన మన సూర్యుడున్నాడు మన చెంత.
కాబట్టి చింత వలదు. భారీ సంఖ్యలో సౌర ఫలకాన్ని అంతరిక్షంలో అమర్చి అక్కడి నుంచి వచ్చే విద్యుత్ని వినియోగించుకోవచ్చు. మనిషి పలు గ్రహాల్లో నివాసం ఏర్పరచుకున్నాక అందరి మధ్య ఆధార ప్రధానాలు సాగాలంటే ఇప్పటిలా పలు భాషలు నేర్చుకుంటూ ఉండడం సాధ్యమా? దుబాసీలు ఉంటారా అంటే ఇప్పటికే లాంగ్వేజ్ ట్రాన్స్లేటర్స్ ఎన్నో రకాలుగా అందుబాటులో ఉన్నాయి వివిధ యాప్స్ రూపంలో. ఇక ఏఐ సాంకేతికత వచ్చాక అది మనిషి సృజనను అధిగమిస్తుంది. మరిక 3025వ సంవత్సరంలో మనిషికి భాషల అడ్డుగోడలు ఉండకపోవచ్చు. మీరు ఏ భాషలో మాట్లాడినా ఎదుటి మనిషి దాన్ని వాళ్ళకి కావాల్సిన భాషలోకి అనువదించుకుంటాడు టెక్నాలజీ ద్వారా. ఇంతకీ ఒక సహస్ర వర్షాల తర్వాత అయినా మనకు గ్రహాంతరవాసుల ఆచూకీ తెలుస్తుందనే నమ్మకం ఉందా అంటే ఏమో మరి. అసలు వాళ్ళు ఉన్నది లేనిది కూడా ఇప్పటి వరకు తెలియదు కదా. ఇప్పటి మాదిరే అప్పుడు మన ప్రయత్నాలు కొనసాగుతూనే ఉండొచ్చు. మనిషి కూడా వేరే గ్రహాల మీదకు వెళ్ళిపోయి ఉంటాడు కనుక మనిషి గ్రహాంతరవాసి అవుతాడు కాబట్టి పెద్దగా పట్టించుకోనక్కర్లేదు. ఇక మనందరికీ ఆనాటికి ప్రపంచ దేశాల గ్రహాంతర ప్రదేశాల పరిపాలన, సామాజిక, ఆర్థిక, రాజకీయ, శాసన, కార్యనిర్వాహక, న్యాయ వ్యవస్థల్ని నిర్వహించడానికి ప్రభుత్వాలు ఉంటాయా? ప్రపంచమంతా ఒకే అధికార వ్యవస్థ అందుబాటులో ఉంటుందా ఊహించండి. నిపుణులు ఏం చెప్తున్నారో తెలుసా? ఇలాంటి విషయాలకు ప్రత్యేక వ్యవస్థల ఏర్పాటుతో కృత్రిమ మేధస్సు అంటే ఏఐ రాజ్యం ఏలుతుందట. అదే మాదిరి విశ్వాంతరాళల్లో బుద్ధిజీవుల ఉనికి కోసం మానవ సహిత యాత్రలు అవసరం లేకుండా ఏఐ ఆధారిత రోబోలు వ్యోమనౌకల్లో అనుమానిత గ్రహాలు, వాటి ఉపగ్రహాలు, ఇంకా సౌరమండలం దాటి గెలాక్సీ కూడా దాటి బయట ప్రదేశాల్లో వెతుకుతూ ఉంటారని చెప్తూ ఉంటారు. అలాగే మనిషికి ఆవాస యోగ్యత కలిగిన గ్రహాల కోసం అన్వేషిస్తాయి. ఈ పరిశోధనలన్నీ ప్రతిరోజు జరుగుతూనే ఉంటాయి. వీటన్నిటినీ మనిషి పర్యవేక్షిస్తూనే ఉంటాడు. అయితే రోబో అంత వేగంగా, ఏఐ అంత చురుగ్గా మనిషి మెదడు పనిచేయడం కోసం అతని మెదడును ఏఐతో అనుసంధానం చేస్తారేమో. ఇక 19వ శతాబ్దానికి ముందు టెలిఫోన్ లేదు. 1876లో అది అందుబాటులోకి వచ్చాక 150 ఏళ్ల తర్వాత ఇప్పుడు సరికొత్త సెల్ ఫోన్లున్నాయి. 1983కి పూర్వం ఇంటర్నెట్ లేదు. ఇప్పుడు ప్రపంచమే అందులో మునిగిపోతోంది. మరి 3025లో ఇంకే సాంకేతికత వచ్చి పడుతుందో? మానవ మస్తిష్కమే గొప్ప యంత్రంగా పనిచేసే కాలం వచ్చేస్తుంది. ఇప్పుడిక ప్రపంచం ఓ కుగ్రామం. గ్లోబలైజేషన్, ఈ నేల నాది, ఈ నీళ్లు నావి లాంటి పదాలకు అర్థం కుచించుకుపోతోంది. దేశాలకు ఎల్లలు చెరిగిపోయాయి. అంతా ఒక సాంకేతిక మహాసముద్రంలో కొట్టుకుపోతోంది. రాజ్యాలు రాచరికాలు పోయి, నియంతలు పోయి ప్రజాస్వామ్యం వచ్చింది. రేపన్న రోజున ఇది పోయి ప్రపంచ స్వామ్యం వంటిదో మరి లేక విశ్వస్వామ్యం వంటిదో వస్తుందేమో. వెయ్యేళ్ల కాలం అంటే మరీ ఎక్కువేం కాదు. ఆ మాత్రం సమయం చాలు ఇలాంటి మార్పులు రావడానికి. హలో, ఇటు ఏ బాబు, 3025 నుంచి ఇక బయటకు వచ్చేయండి. ఇది 2025 గుర్తుంది కదా. అమ్మయ్య, ఇది ఒక భవిష్యత్తు దర్శనం మాత్రమే కాదండోయ్, అలా జరిగేందుకు అవకాశమున్నాయి అనే ఒక ఊహ. అంతా మనిషి చేతుల్లోనే అతని.